Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మీకైతే ఒక మోటార్ సైకిల్ అయితే చూపిస్తాను అనమాట. స్కూటీ లాగా బైక్ లాగా ఉంటుంది, ప్లస్ సైకిల్ కూడా అనమాట. లగేజ్ అన్నిటికైతే చాలా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డీటెయిల్ మొత్తం చెప్పే ముందు మీరైతే ఒక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. మిమ్మల్ని ఏమి అడగట్లేదు, జస్ట్ లైక్, సపోర్ట్, షేర్. మీరైతే డబ్బులు ఏమి ఇవ్వట్లేదు. ఓకే, సో డీటెయిల్లోకి అయితే వెళ్తే ఇది ఒక ప్యూర్ ఈవీ ఉంది కదా బ్రాండ్, వాళ్ళు అయితే మ్యానుఫ్యాక్చర్ అయితే చేశారనమాట. సో ఇది చూసాకైతే ఇలాగైతే కనిపిస్తుంది అనమాట. చూస్తున్నా కదా బ్యాక్ సైడ్ వీల్స్ ఎలా ఉన్నాయో, మోటార్ దాంట్లో ఉందన్నమాట. సో ఇది వచ్చేసి పెడల్ కూడా ఉందన్నమాట, మనకి తొక్కుకుంటూ కూడా వెళ్ళొచ్చు. సో సీట్ చూస్తే చూస్తే ఇలా ఉందన్నమాట. ఇద్దరైతే కూర్చోవచ్చు ఈజీగా. వెనకాల పట్టుకోవడానికి గ్రిప్ అయితే ఇచ్చారనమాట ఫిలియన్ రైడర్కి. తర్వాత ముందర వచ్చేసి అక్కడ కొంచెం లగేజ్ అయితే వేసుకోవచ్చు, కాళ్ళు పెట్టుకొని ఏమైనా, అంత వెయిట్ ఏం కాదు ముందర అనమాట. ముందర క్యారెట్ ఇచ్చారనమాట. తర్వాత ముందర టెలికో టెలిస్కోప్ సస్పెన్స్ వస్తుంది, తర్వాత డిస్క్ బ్రేక్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా టెలిస్కోప్ సస్పెన్స్ వచ్చింది. ఇంకా మిర్రర్స్ చూస్తున్నారు కదా, ఏథర్ మిర్రర్స్ ఉన్నాయి కదా, సేమ్ అలాగే ఉందన్నమాట, సేమ్ టు సేమ్. దీంట్లో హ్యాండిల్ బార్ అయితే ఇలా ఉంటుంది అనమాట. దాంట్లో వచ్చేసి హారన్ స్విచ్ ఇచ్చారు, రెండు మోడ్లు ఉంటాయి అనమాట. ఫస్ట్ మోడ్, సెకండ్ మోడ్ అది ఇచ్చారు. తర్వాత లైట్ ఆన్ ఆఫ్ ఇచ్చారు. తర్వాత ఐబీఎం లోబీఎం స్విచ్చెస్ ఇక్కడ హారన్ ఉందన్నమాట. ఇంకోటి వచ్చేసి స్టార్ట్ బటన్ అనమాట. ఇంకోటి ఇంజిన్ కిల్ స్విచ్ ఉందన్నమాట. సో వెనకాల నుండి లుక్ అయితే ఇలా ఉందన్నమాట. దీనికి దీనికి వచ్చేసి బ్రేక్ వేసినప్పుడు అయితే లైట్ అయితే వెలుగుతుంది అనమాట. సెన్సార్ ఉంది. ముందర కూడా సేమ్ ఇండికేటర్ ఇచ్చారనమాట. దీంట్లో సిక్స్ ఇంచ్ డిస్ప్లే కూడా ఇచ్చారు. దీంట్లో side indicator, high beam, low beam, odometer ఇవన్నీ చూసుకోవచ్చు అనమాట. చాలా మస్తు ఉంది. ముందర క్యారియర్ పెట్టుకుని క్యారియర్ ఇచ్చారు. విత్ కీ వస్తుంది అనమాట ఇది. ఇంకా దీని ప్రైస్ అయితే మనకి నలభై ఐదు వేలు అయితే చూపిస్తుంది అనమాట ఆన్లైన్లో. దాని ఫీచర్స్ అయితే మనకి ఛార్జింగ్ పెట్టడానికి నాలుగు అవర్స్ ఫోర్ అవర్స్ అవుతుంది అనమాట ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకుంటే. ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ అయితే చేయదు. మోటార్ వచ్చేసి టూ ఫిఫ్టీ వోల్ట్ మోటార్ అనమాట. సో ఒకసారి ఛార్జ్ చేస్తే ఒకరు డ్రైవ్ చేస్తే అరవై ఐదు కిలోమీటర్ వరకు అయితే వెళ్తుంది అనమాట. సో ఇదనమాట దీని ఫీచర్స్. ఇంకా కావాలంటే తీసుకోవచ్చు అనమాట. మోటార్ హబ్ మోటార్ వస్తుంది, విత్ చైన్ తొక్కకుండా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ట్యూబ్లెస్ టైర్స్ వస్తాయి. ఓకే, ఇదనమాట. చాలా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ కొట్టుకోండి.